అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. విగ్రహారాధన చేసిన వారికి నరకప్రాప్తి కలుగును అని ఇతర గ్రంథాలలో ఉంది, అది మన గ్రంథాలలో లేదు. అటువంటప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారు అనే కామెంట్ ఎదురయ్యిందండి. నిజానికి వేదాలలో అంటే హైందవ వాంగ్మయంలో ఏముందో తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి ఈ మంత్రం. సామవేదము అధ్యాయం రెండు, ఖండం మూడు, ప్రపాఠకం రెండు, అర్థము ఒకటి, దశతి ఐదు, ఐంద్రం పర్వం. ఇది దయానంద సరస్వతి గారిచే రచించబడిన ప్రథమ సంపుటం. ఇందులో పేజ్ నెంబర్ మూడు వందల యాభై ఐదు నేను భావార్థం చదువుతున్నానండి. బ్రహ్మాండమునకు ఎవడో ఒక శాసకుడున్నాడని మీరు అనుచున్నారు. ఆయన మేఘముల వలె అందరిపైన సుఖవర్షమును కురిపించును. ఆయన ఒకప్పుడు బాలకుడుగా గాని మరొకప్పుడు వృద్ధుడుగా గాని కాకుండును, కానీ నిరంతరము యువకుడుగానే యుండును. ఆయన వేలాది తలలు గలవానిగానైపోయి ప్రళయకాలములో పదార్థములనన్నింటినీ మృంగివేయును. మరియు సృష్టికాలములో వేల కొలదీ వ్యక్తులకు జ్ఞానోపదేశమునర్చును. ఆయన శత్రువుల ఎదుట వంగియుండడు, కానీ ఆయనయే తన ఎదుట వంగించుకొనును. ఆయన ఎవరు కావచ్చునని, ఒకవేళ యున్నచో మాకు చూపుడని మేము అనుచున్నాము. ఆయన పూజనీయుడని మీరు అనుచుండవచ్చును. సరే, ఏ విద్వాంసుడు అట్టి నిరాకారుడు, శరీరరహితుడు, అదృశ్యరూపుడు మరియు అట్టి అశ్రవ్యుని పూజించజాలునని మేము అడుగుచున్నాము. కావుననే ఆయన లేనే లేడని మేము అనుచున్నప్పుడు ఆయన పూజనెట్లు చేయగలమని ప్రశ్నకర్త యొక్క అభిప్రాయము. ఇక్కడ కొంతమంది అడుగుతున్నారండి, మీరు ఈ బ్రహ్మాండమునకు అంతటికీ ఒక శాసకుడు ఉన్నాడు అంటున్నారు, ఆయన అందరిపైన మేఘం వల్లే సుఖవర్షమును కురిపించును అంటున్నారు. ఆయనకి ఈ అవస్థలు, మనకి కలిగే అవస్థలు, బాల్యావస్థ ఇవన్నీ లేవు అంటున్నారు. ఆయన ఎప్పుడూ నిరంతరము యువకుడుగానే ఉంటాడు అంటున్నారు. ఇంకా ఆయన సృష్టికాలంలో వేల కొలది వ్యక్తులకు జ్ఞానోపదేశం అనర్చును. ఇది మనం ఇంతకుముందు కూడా చూసామండి. ఆయనే ఉపదేశం ఇస్తారు, లేకుంటే మనకి ఎలా తెలుస్తుంది? మనం ఎలా ధర్మార్థ కామమోక్ష ఫలములను భోగించగలము ఆయనే కనుక జ్ఞానాన్ని ఇవ్వకపోతే? కాబట్టి ఆ ఉపదేశాన్ని ఆయనే ఇస్తారు అని మనం ఇంతకుముందు వీడియోలో కూడా చూసామండి, వేరే మంత్రంలో. అలాగే ఇప్పుడు ఈ మంత్రంలో కూడా వేల కొలది వ్యక్తులకు జ్ఞానోపదేశం అనర్చును అని చెప్పడం జరిగింది. ఆయన శత్రువుల ఎదుట వంగి ఉండడు, కానీ ఆయనయే తన ఎదుట వంగించుకొనును. ఇలాంటి వాడు అని మీరు చెప్తున్నారు కదా, ఆయన ఎవరు కావచ్చు? మనకి ప్రశ్న ఎదురవుతుందండి.
ఏమని? ఇంతకీ ఎవరా ఒక్కడు? ఒకడే దేవుడని మీరు అంటున్నారు, ఎవరా ఒక్కడు అన్న ప్రశ్న ఎదురైంది కదండి. కాబట్టి ఆయన ఎవరు కావచ్చునని ఒకవేళ ఉన్నచో ఆయన్ను మాకు చూపించండి అని మేము మిమ్మల్ని అడుగుతున్నాము అని కొందరు అడుగుతున్న ప్రశ్నకి ఇంకా వాళ్ళు ఏమంటున్నారు ఆ ప్రశ్న అడుగుతూ కూడా, ఆయన పూజనీయుడని మీరు అంటు అనుచుండవచ్చును. ఆయనే పూజనీయుడు. మనం చెప్తున్నాం కదండి, దేవుడు ఒకే ఒక్కడు, అందరికీ ఆయనే దేవుడు, ధర్మాన్ని ఆయనే ఉపదేశించాడు. కాబట్టి ఆ ధర్మాన్ని తెలుసుకోవడమే జ్ఞానము, ఆ దేవుణ్ణి గుర్తించడమే జ్ఞానము. ప్రతి ఒక్కరము కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఆయన ప్రసన్నత పొందే అవకాశం ఉంటుంది. ఇలా మనం చెప్తూ వస్తున్నాం కదా. సో వీరు కూడా అదే అడుగుతున్నారు. ఇలా చెప్తున్న విద్వాంసులను కొందరు అడుగుతున్న ప్రశ్న ఈ సామవేదంలో ఇవ్వడం జరిగిందండి. ఆయన పూజనీయుడని మీరు అనుచుండవచ్చును. మనం అదే చెప్తున్నామండి, ఆయన మాత్రమే పూజకి అర్హుడు అని మీరు అనుచుండవచ్చును. సరే, అంతవరకు ఓకే. మరి ఏ విద్వాంసుడు అట్టి నిరాకారుడు, శరీరరహితుడు, అదృశ్యరూపుడు మరియు అట్టి అశ్రవ్యుని పూజించజాలును అని మేము అడుగుచున్నాము. మీరు దేవుడు నిరాకారుడు అంటున్నారు, శరీరరహితుడు అంటున్నారు, అదృశ్యరూపుడు అంటున్నారు, అశ్రవ్యుడు అంటున్నారు. అంటే ఆయనని మనం చూడలేము, ఆయన అవ్యక్తుడు, ఆయన ఎప్పుడూ శరీరధారణ చేయడు, ఆయన దేహధారి కాడు, ఇలా ఆయన నిరాకారుడు, ఆయన ఆకారాన్ని మనం ఊహించలేము, ఇలా చెప్తున్నాం కదండి. మరి ఇలాంటి దేవుణ్ణి మేము ఎలా పూజించగలం? ఎవరైనా కానీ ఎలా పూజించగలరు? దేవుడు కనిపించినప్పుడు ఆయన ఎలా పూజించాలి అన్న ప్రశ్న సహజంగా మనకి కలుగుతుంది కదండి. అదే ప్రశ్న విద్వాంసులను అడిగినప్పుడు ఇంకా ఏమని అడుగుతున్నారు? కావుననే ఆయన లేనే లేడని మేము అనుచున్నప్పుడు ఆయన పూజను ఎట్లు చేయగలమని ప్రశ్నకర్త యొక్క అభిప్రాయము. బాగుంది కదండి ప్రశ్న, మనకి చాలా క్లియర్గా అర్థమైంది. మనం కూడా ఇలాగే ప్రశ్నిస్తున్నాము. మరి దానికి వేదం ఇస్తున్న సమాధానం ఏంటో ఇది చూద్దామండి. ఇది పేజీ నెంబర్ మూడు వందల యాభై ఆరులో ఉంది. అంటే అధ్యాయం రెండు, ఖండం మూడు, ప్రపాఠకం రెండు, అర్థము ఒకటి, దశతి ఐదు, ఐంద్రం పర్వం. అందులో ఈ మంత్రం ఆన్సర్ ఏమనుందంటే, దీని సమాధానం కూడా మొదటి ఉత్తరమునందే కలదు. నిరాకారుడు, శరీరరహితుడు, కనులతో చూడబడనివాడగు పరమేశ్వరుని పూర్వోక్త రీతిలోనే ధ్యానమొనర్చుచునే పూజించగలుగుదుము. ఆయన మూర్తిని నిర్మించుకుని దానిపై పత్రములు, పుష్పములు, జలములు మున్నగునవి ఎక్కించునట్టిది వాస్తవిక పూజ కాదు.
చాలా సుస్పష్టంగా తెలియచేయడం జరిగిందండి. ఏదైతే పూజ అనుకుని మనం చేస్తూ ఉన్నామో అజ్ఞానంలో ఉన్నప్పుడు అది వాస్తవిక పూజ కాదు అని కొండ బద్దలు కొట్టినట్టు ఈ సామవేద మంత్రం తెలియచెప్పిందండి. ఇంకా ఆయన ఎలా ధ్యానించాలి అంటే పూర్వోక్త రీతిలోనే, పూర్వోక్త అంటే ముందు చెప్పబడిన రీతిలోనే. ఏమని చెప్పబడింది ముందు అనేది కూడా చూద్దామండి. ఈ మంత్రం మొదట్లో ఏముందంటే భావార్థము, ఆ ఇంద్ర పరమేశ్వరుడు ఎక్కడుండునని మీ ప్రశ్న కదా. దీనికి మా సమాధానమేమన్నా ఆయన సర్వవ్యాపకుడు, కానీ ఆయన దర్శనము ఈ స్థూల అంటే బాహ్య నేత్రములచే సంభవము కాజాలదు. ధ్యానము ద్వారా ఆంతరిక నేత్రముల చేతనే ఆయన సాక్షాత్కారము సాధ్యము కాగలదు. మరియు అట్టి ధ్యానము కోలాహలముచే నిండిన వాతావరణంలో కాదు, కానీ పర్వతములు మరియు నదుల శాంత ప్రదేశములలో సుగమముగా నుండగలదు. ఆయనను ధ్యానమొనర్చుకొనదగిన ప్రదేశములలో ధ్యానమొనర్చుకొనిన వారికి పరమేశ్వరుని సాక్షాత్కారము కాగలదు. మీ యొక్క రెండవ ప్రశ్న ఆయన పూజను ఎవరు చేయగలుగుదురనున్నదే కదా. దీని సమాధానము కూడా మొదటి ఉత్తరమునందే కలదు. నిరాకారుడు, శరీరరహితుడు, కనులతో చూడబడని వాడగు పరమేశ్వరుని పూర్వోక్త రీతిలోనే ధ్యానమొనర్చుచునే పూజించగలుగుదుము. ఆయన మూర్తిని నిర్మించుకొని దానిపై పత్రములు, పుష్పములు, జలములు మున్నగునవి ఎక్కించునట్టిది వాస్తవిక పూజ కాదు. పూర్వోక్త రీతి అంటే ఏంటో చూసాం కదండి. పర్వతములు మరియు నదుల శాంత ప్రదేశములలో అంటే ప్రశాంత వాతావరణంలో మౌనంగా చేసేది ఆయన ధ్యానం అవుతుందండి. అంతేగాని కోలాహల వాతావరణంలో చేయకూడదు. చేస్తే అది పూజ కాదు, అది బాహ్యంగా ప్రకటనా బుద్ధితో చేసేదే అవుతుంది. కానీ నిజానికి భగవంతునితో మనం ఎలా అనుసంధానం అవ్వాలి అంటే అనేది ఈ మంత్రంలో స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఏది అసలైన పూజో ఏది అవాస్తవిక పూజో వేదమే స్పష్టంగా చెప్పిందండి. కాబట్టి ఈ కమెంట్ చేసిన వారు ఏదైతే అడిగిన ప్రశ్నకి సమాధానం ఈ మంత్రం ఇస్తుందండి. నేను దీన్ని ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం లేదని భావిస్తున్నాను. ఇంకా ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలండి. అదేంటంటే పూజ అంటే ఈ జలములు, పత్రములు, పుష్పములు మూర్తిపైన ఎక్కించడం కాదు అని ఇక్కడ స్పష్టమైంది కదా. నేను అదే చెప్తూ వస్తున్నాను. భగవంతుని యథార్థంగా గుర్తించి ఆయనతో మనం ఎటువంటి అనుసంధానం కలిగి ఉండాలో అటువంటి అనుసంధానం ఆయనతో కలిగి ఉంటూ ఆయన చెప్పిన ఆజ్ఞల్ని పాటించడమే ఆయనకి చేసే పూజ. ఆ ఆజ్ఞలలో ఎలాంటివి ఉంటాయి అంటే, నిన్ను కన్న నీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే ఇరుగు పొరుగు వారి పట్ల సంబంధ బాంధవ్యాలు చక్కగా కలిగి ఉండాలి, అతిథి అభ్యాగతులను సక్రమంగా ఆదరించాలి, ఆర్తులను ఆదుకోవాలి, అభ్యాగతులను ఆదరించాలి. ఇలా ఇవన్నీ కూడా ఇతరుల పట్ల ఎలా ఉండాలని భగవంతుడు చెప్తున్నారో అలా ఉండడమే ఆయన మాటకి గౌరవించినట్లు, ఆయనని పూజించినట్లండి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ విషయాలను తెలియజేసిన గురువులను గౌరవించడం అంటే వారి మాటను పాటించడం, ఇది దేనితో సమానము? దేవుని పూజతో సమానము. అలాగే తల్లిదండ్రుల సేవ చేయడం దేనితో సమానం అండి? తల్లిదండ్రుల సేవ కేవలం వారికి చేసినట్లు కాదు, ఆ తల్లిదండ్రులను మనకి వసగిన ఆ దేవుడికి చేసిన పూజ అవుతుంది. ఇవండి వీటి అర్థాలు. ఓకేనండి. సో దేవుడు అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలను మరో వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.